ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ చేసే సినిమాలు కానీ, అభిమానులపై తనకున్న ప్రేమ కానీ ప్రతిదీ కూడా తాను ఈవెంట్లలో చెబుతూ ఉంటారు. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానికి ఏ కష్టం వచ్చినా కానీ వెంటనే స్పందిస్తూ ఉంటారు తారక్ గారు. అయితే ఇప్పుడు తాజాగా వరద ప్రభావిత ప్రాంతాల కోసం, అదేవిధంగా వరద బాధితుల కోసం తాను రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల విరాళం ప్రకటించిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే దేవరా చిత్రానికి సంబంధించిన అప్డేట్లు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడం విశేషమని చెప్పాలి. ఈ నెల ఇరవై ఏడో తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న దేవరా చిత్రానికి సంబంధించి ప్రమోషన్లు కూడా చేపట్టారు చిత్ర బృందం. మరి ఇందులో భాగంగానే రీసెంట్గా ఈ మూవీకి సంబంధించిన థర్డ్ సింగిల్ రిలీజ్ అయి సెన్సేషనల్గా దూసుకుపోతూ ఉంది. ఎటు చూసినా కానీ దేవరా నామస్మరణే వినిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కానీ దేవరా సాంగ్సే వినిపిస్తూ ఉన్నాయి. మరి అయితే ఈ మేరకు ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి పైన, అదేవిధంగా చిత్ర బృందం పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించినటువంటి దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారు స్వయంగా ఈ పాటను చూడడమే కాకుండా ఎన్టీఆర్ గారి యొక్క డ్యాన్స్ కానీ, అతని యొక్క ఫాస్ట్ బీట్లో వేసే స్టెప్స్ కానీ ప్రతీది కూడా ప్రేక్షకులందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉన్నాయని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక తను శ్రీదేవి గారితోటి, ఎన్టీఆర్ గారితోటి సినిమాలు చేయడం జరిగిందని, అదేవిధంగా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ శ్రీదేవి గారు లాగానే వీరిద్దరి కలయిక అద్భుతంగా ఉందని చెప్పడం జరిగింది. ఇక శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండడం, ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటిస్తుండడంతో వీరిద్దరు కూడా ఆ ఇద్దరిని చూసినట్టుగానే ఉందని ఈ సందర్భంగా రాఘవేంద్రరావు గారు చెప్పడం జరిగింది. సాంగ్స్ చాలా అద్భుతంగా వచ్చాయని, సినిమా కూడా ఒక వండర్లా నిలిచిపోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నట్టు దర్శకేంద్రులు కె రాఘవేంద్రరావు గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతున్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్ ఇండస్ట్రీతో పాటు అన్ని ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్థాయిలో ఎదిగిపోతుండడం చాలా గర్వకారణమని, ఇండస్ట్రీకి అలాంటి హీరో ఉండడం చాలా గొప్ప అని సందర్భంగా చెప్పడం.